హలో అందరికీ, ఇవాల్టి రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడుకాయ కొబ్బరి కర్రీ విత్ అ ట్విస్ట్. దానికోసం కడాయిలో ముందుగా కొంచెం నువ్వుల నూనె వేసుకొని అందులోకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇందులోకి ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఆల్మోస్ట్ 1.5 వెల్లుల్లిపాయ తీసుకున్నాను అనమాట. సో దాన్ని బాగా దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లిపాయ వేగుతుండగా ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, పచ్చిమిర్చి వేసుకొని పోపంతా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నది కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక్కసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ముందుగానే చిన్న ముక్కలు కట్ చేసుకొని స్టీమ్ చేసిన, అంటే ఉడకపెట్టకుండా ఆవిరి మీద ఉడికిచ్చిన గోరుచిక్కుడు ముక్కల్ని వేసేసుకోవాలి. వేసుకొని ఆల్రెడీ స్టీమ్ అయిపోయాయి కాబట్టి ఇవి తొందరగానే మగ్గిపోతుంది అనమాట. సో కలిపేసుకొని ఒక్కసారి ఒక మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా తురుముకున్న కొబ్బరిని వేసుకొని బాగా కలుపుకోవాలి. మేము కొబ్బరి ఎక్కువ తింటాం, సో అందుకే నేను ఇంకా కొంచెం కూడా యాడ్ చేసుకున్నాను. మీరు తినే టేస్ట్ బట్టి మీరు కొబ్బరి యాడ్ చేసుకోండి. ఇప్పుడు కూర అంతా కూడా రెడీ అయిపోద్ది. ఒక 2 మినిట్స్ అలా వేసి ఉంచేసిన తర్వాత లాస్ట్లో స్టవ్ ఆపేసి నిమ్మకాయ పిండుకోండి. అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది గోరుచిక్కుడుకాయ ఫ్రై. ఇలా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. బాయ్.